వానాకాలం సీజన్ సమీపిస్తున్న వేళ నకిలీ విత్తనాలపై అధికారులు దృష్టి సారించారు. రైతులకు నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మెదక్ జిల్లా మాసాయిపేటలో అనుమతులు లేకుండా వరి విత్తనాలు తయారు చేస్తున్న గోదాంను అధికారులు సీజ్ చేశారు. దాదాపు 260 క్వింటాళ్ల నకిలీ విత్తనాలను జప్తు చేసి గోదాం యజమానిపై కేసు నమోదు చేసినట్లు వివరించారు. వరంగల్, హన్మకొండ జిల్లాల్లో విత్తనాల దుకాణాలపై అధికారులు దాడులు నిర్వహించారు. పరకాలలో పలు షాపులను తనిఖీ చేసిన కలెక్టర్ సిక్తా పట్నాయక్ విత్తనాల కొనుగోలు, అమ్మకాల బిల్లుల వివరాలపై ఆరా తీశారు.
లోపలికి వచ్చి చూస్తే వీళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మాకు ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేదు. ఇక్కడ అన్ఆథరైజ్డ్గా ప్యాడీ సీడ్ ప్యాక్ చేయడం జరుగుతుంది. లోపల కొన్ని బ్యాగ్స్కి లేబులింగ్ ఉంది, కొన్నిటికి లేవు. సో మొత్తం అన్ని బ్యాగ్స్ సీజ్ చేసి డిపార్ట్మెంట్ తరఫు నుంచి శాంపిల్స్ డ్రా చేసాము. ఇవన్నీ హైయర్ అథారిటీస్కి కస్టడీస్కి పంపిస్తామండి. కస్టడీ పర్మిషన్ తీసుకుంటాము. ప్రస్తుతానికైతే సీల్ చేయడం జరిగింది.
Police department, agriculture department, seed certification agencies, అందరితో, సీడ్ డీలర్స్, సప్లయర్స్ అందరితో కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశాము. మీటింగ్లో స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది దట్ ఎట్టి పరిస్థితుల్లో నకిలీ విత్తనాలు టాలరేట్ చేయడానికి లేదు. సో ప్రతి ఆఫీషియల్కి బాగా అవగాహన ఉంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో 2-3 టైప్స్ ఆఫ్ ఉంటాయి వైలేషన్స్. ఒకటి రెక్టిఫైబుల్ వైలేషన్స్, ఒకటి నాన్ రెక్టిఫైబుల్ వైలేషన్. ఇవి అన్నీ కూడా police department and seed certification and agriculture department వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసి టాస్క్ ఫోర్స్ ఫామ్ చేశారు. అండ్ ఇప్పుడు రేడ్స్ కూడా చాలా చేస్తారు, సర్ప్రైజ్ చెక్స్ చేస్తారు. ఈ సర్ప్రైజ్ చెక్స్ కాకుండా రెగ్యులర్ చెక్స్ కూడా ఉన్నాయి.